హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలామంది వర్షాకాలంలో అయితే ఇప్పుడు మళ్ళీ దమ్ము చేయించుకుంటారు కదా, వరి పొలాలు ఏం చేస్తారు, ట్రాక్టర్లతో దున్నేస్తారు కదా. మనకి ఎన్ని ఎకరాలు దున్నారు ఏంటి అనేది మనం చాలా అనుకుంటాం. అసలు మా పొలం ఎంత దున్నారు, ఎంత ఉంది, ఇవన్నీ చెక్ చేసుకోవడానికి వేరే వాళ్ళు వెళ్ళాలని బతిమలాడుకుని చేసుకుంటారు అనమాట. అయితే ఇప్పుడు వాడు ఎకరం ఎకరం దున్నాను అంటాడు, రెండు ఎకరాలు దున్నాను అంటాడు. మనకు రెండు ఎకరాల ఎకరం అనేది మనకు తెలియదు కదా, ఎప్పుడో లెక్కలు వేసుకుంటాం, ఎప్పుడో కదా ఈ లెక్కలు వేసుకుంటాం. వాడేమో ఎంత తక్కువ దున్నేసి డబ్బులు అయితే కరెక్ట్గా ఎకరానికి రెండు ఎకరాలని అలా చెప్పేసి డబ్బులు తీసేసుకుంటుంటాడు కదా. ఇలాంటివన్నీ లేకుండా నేనేం చేస్తున్నానంటే ఒక యాప్ ఉందన్నమాట ప్లే స్టోర్లో. ప్లే స్టోర్లో ఇప్పుడు లేవు, చాలా ఉన్నాయి. ఏరియా క్యాలిక్యులేటర్ క్యాలిక్యులేటర్ అని ఒకటి ఉంది. ఆ యాప్ మన సెల్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు ఫోన్లోని. ఆ యాప్ బట్టి నీకు ఎన్ని సెంట్లు ఉంది అసలు. ఇప్పుడు ఎకరం అంటే వంద సెంట్లు కదా, అలాగే ఎన్ని సెంట్లు ఉంది, ఆ సెంట్లు ఎన్ని దున్నాడు అవి మనం కరెక్ట్గా. ఇప్పుడు ఒక మడి ఉందనుకో, ఈ చుట్టూ ఒక మడి ఉందనుకో, ఇదంతానే ఆ చుట్టూ మడంతా తిరిగేసి అనమాట. ఆ మడంతా తిరిగేసి ఎన్ని సెంట్లు ఉందో అలా అలా ఎన్ని మళ్ళు ఉంటే అన్ని మళ్ళు చుట్టూ తిరిగేసి కొలుసుకొని అయితే మనం ఎన్ని సెంట్లు వచ్చిందని ఆయనకి చెప్పొచ్చు, ఎన్ని సెంట్లు కరెక్ట్గా డబ్బులు ఇవ్వచ్చు. ఓకే, దాన్ని ఏరియా క్యాలిక్యులేటర్. మరి ఇప్పుడు చాలామంది అంటున్నారు, ఏంటంటున్నారంటే మాకు తెలుసు ప్లే స్టోర్లో చాలా యాప్లు ఉన్నాయి, యాడ్స్ వస్తున్నాయి, ఇంకా యాడ్స్ వస్తాయి, లాగిన్లు అడుగుతున్నాయి, ఇంకా నెట్ ఉండాలి ఆ ప్లేస్లో అని అనుకుంటారు చాలామంది అనుకుంటారు. ఇప్పుడున్న యాప్లన్నీ అలాగే ఉన్నాయి. అయితే నేను ఇచ్చే యాప్ వచ్చేసి ఓన్లీ ఒక ఫోన్ లొకేషన్ ఒక్కటే ఆన్ చేస్తాం అనమాట. ఎందుకంటే ఆ ప్లేస్ ఎక్కడ ఉందో ట్రాక్ అవ్వడానికి ఓన్లీ లొకేషన్ ఒకటే ఆన్ చేస్తాం. నెట్ అవసరం లేదు, ఇంకా లాగిన్లు అవసరం లేదు. చాలా తక్కువ ఎంబీ, ఏ ఫోన్లో అయినా టచ్ ఫోన్లో ఇన్స్టాల్ అవుతుంది, చిన్నదే. లొకేషన్ ఒక్కటే ఆన్ చేసి ఆ చుట్టూ ఎంత పొలం ఉంటే ఆ ఎన్ని మళ్ళు దున్నితే ఆ అళ్ళు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎన్ని సెంట్లు ఉన్నాయి అన్నీ లెక్కేసుకోవచ్చు అనమాట. ఈ యాప్ వచ్చేసి మీకు నేను ఇస్తాను, డిస్క్రిప్షన్లో లింక్లు ఇస్తాను, లేకపోతే నా వాట్సాప్ ఉంది, నేరుగా వాట్సాప్ చేస్తే నేను వాట్సాప్కి యాప్ పంపుతాను. అంటే ప్లే స్టోర్లో అయితే కనబడట్లేదు, ఎందుకంటే చాలా యాప్లు అప్డేట్ అయిపోయి యాడ్స్ కోసం అలా తయారైపోయినాయి. ఇప్పుడు ఉన్న యాప్స్ అన్నీ యాడ్లో ప్లే అవ్వాలి, మళ్ళీ ఒకవేళ తీస్తే నెట్ ఉండాలి, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో దీనికి అలాంటివి ఏం లేదు, ఓన్లీ లొకేషన్తో మాత్రమే పనిచేస్తుంది. మీరు చుట్టూ తిరిగేస్తే ఎన్ని సెట్లో మొత్తం చూపిస్తుంది, మ్యాప్ మొత్తం చూపిస్తుంది. చూడండి మరి, చూసి మీరైతే ఇన్స్టాల్ చేసుకుని మీ ఇంటికాడ ఏమన్నా ఉంటే ఇంటి చుట్టూ తిరగండి, అది పెట్టుకొని ఎన్ని సెంట్లు ఉంది మీ ఇల్లు ఏంటనేది తెలుస్తుంది. ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా ఉంటే మీ ఇష్టం, చక్క కొలుచుకోవడానికి అయితే సెంట్లలో అయితే మంచిగా పనిచేస్తుంది అనమాట. ఓకే మరి చూడండి.
మళ్ళీ అన్నీ కొలుద్దాం. కొలిసి మీకైతే చూపిస్తాను ఎలా వర్క్ చేస్తుందని చూపిస్తాను. బాగానే వర్క్ చేస్తుంది. మీరు ఇలా మూవ్ అవుతున్న కొద్ది ఒక పాయింట్ పెట్టుకుని ఆ మూల ఎక్కడో అటు ఎక్కడో అటు ఎక్కడో మూల పాయింట్ పెట్టేసుకొని మీరు మళ్ళీ అలా రౌండ్ వేసి మళ్ళీ అదే పాయింట్కి వచ్చారనుకో, ఎన్ని సెంట్లో కరెక్ట్ చెప్తుంది. అంటే మీరు ఎక్కడ మొదలు పెట్టారో ఆ పాయింట్ నుంచి చుట్టూ తిరిగి వచ్చి మళ్ళీ ఆ పాయింట్ దగ్గర తిరిగేసరికి మీకు ఎన్ని సెంట్లు ఉందని మొత్తం చూపిస్తుంది అనమాట ఈ యాప్. ఓకే, మరి చూసి ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్, యాప్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఏరియా క్యాలిక్యులేటర్ అని ఇది ఉంది, ఏరియా క్యాలిక్యులేటర్ యాప్ అయితే ఇలా ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయగానే డైరెక్ట్గా ఇలా వస్తుంది అనమాట, మీరు చూడొచ్చు. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్గా ఏం చేశారంటే మడి కానీ ఎక్కడన్నా ఉంటే ఒక కార్నర్ తీసుకోవాలి, ఇల్లు అయినా ఏదైనా సరే, ఒక ఇల్లు దగ్గర అయినా సరే ఒక కార్నర్ తీసుకొని ఇలా మూవ్ అవుతుంటాం. అక్కడ స్టార్ట్ చేసి యాప్ని అయితే అక్కడ స్టార్ట్ చేసి మెల్లగా ఇలా వెళ్తూ ఉంటే మొత్తం అదంతా తిరిగేసి మళ్ళీ సేమ్ ఆ మడి దగ్గర సేమ్ స్టేజ్కి వస్తారనుకో, అక్కడ వస్తారంటే సేమ్ అది ఎన్ని సెంట్లు ఉందో అన్నీ చూపిస్తుంది అనమాట. ఇలా మూవ్ అవ్వాలి మొత్తం పట్టుకొని ఆ మొబైల్ పెట్టుకొని వస్తే మొత్తానికి అదైతే తిరిగి వచ్చేటప్పటికి కన్ఫామ్గా అయితే మీకు కరెక్ట్గా చూపిస్తుంది. అలా మొబైల్ పెట్టుకొని అలా వెళ్ళాలన్నమాట. అది యాప్ స్టార్ట్ చేస్తే అప్పుడు గీతలు గీతల కింద వస్తాయి, చూసుకోవచ్చు. స్టార్ట్ అని అంటే ఒక ఎక్కడో ఒక మూలను చూసుకోండి, మళ్ళీ తిరిగి వచ్చి అదే అదే ప్లేస్కి రావాలన్నమాట. అలాంటి మూలలు చూసుకోండి. నేనైతే ఒక ఇప్పుడు ఒక వరి మడిని ఎంచుకున్నాను, చూద్దాం. ఓకే, ఎనబుల్ ఏమంటే జీపీఎస్ అంటే ఇది లొకేషన్ అడుగుతుంది, లొకేషన్ ఇచ్చేద్దాం. లొకేషన్ ఇవ్వగానే స్టార్ట్ అని ఉంటుంది. స్టార్ట్ అని వస్తే అది లొకేషన్ తీసుకుంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇదిగో లొకేషన్ అనగానే ఇలా వస్తుంది, అదే లొకేషన్ సెట్ చేసుకుంటుంది. ఓకే, ఇప్పుడు కరెక్ట్గా ఇక్కడ పొజిషన్లో ఉన్నాను అనమాట. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేస్తున్నాను చూడండి, వెళ్ళడం స్టార్ట్ చేస్తున్నాను. అది గీత స్టార్టింగ్ అలా పెట్టుకుంటుంది, పెట్టుకుని మనం మూవ్ అవుతుంది అలా అది చేస్తుంది అనమాట. చూద్దాం, మీరైతే అలా వెళ్తూ ఉండాలి, మొత్తం చుట్టూ తిరిగి వచ్చేటప్పటికే చూసుకుంటూ ఉండాలి. చుట్టూ తిరిగేటప్పటికి అది గీత చేసుకుంటుంది. ఎన్ని సెంట్లు ఉంది ఇలా కొలుచుకోవచ్చు అనమాట మీరు. మరి మీరు ఎన్ని వంకరలు తిరిగితే ఎన్ని అన్ని వంకరలు అయితే అది కూడా తీసుకుంటుంది, చూసుకోవచ్చు మరి. నీట్గా ఇలా మూవ్ అవుతుంటే అది కూడా మూవ్ అవుతుంటుంది అనమాట. చూడండి, మళ్ళీ తిరిగేసాను చూడండి, సేమ్ ప్లేస్కి వచ్చేస్తున్నాను, ఇంకా దగ్గరికి వచ్చాను అనమాట. ఇప్పుడు ఈ ప్లేస్ ఎన్ని సెంట్లు ఉందో చూసుకుందాం. కలిసిపోయిందా? కొంచెం కలిసిపోయే వరకు తిరగండి.
కలిసింది చూద్దాం. ఇప్పుడు ఇలా కలిసిపోగానే స్టాప్ అని నొక్కండి. కరెక్ట్గా సేమ్ ప్లేస్ వచ్చుకున్న తర్వాత స్టాప్ అని నొక్కగానే zero point zero six X అంటే ఆరు సెంట్లు అనమాట. దీన్ని ఎలాగంటే ఆరు ఈ కన్వర్ట్ ఉంది కదా, ఈ కన్వర్ట్ కొట్టండి. సెంట్లలో కావాలి కదా, ఇదిగో సెంట్లు ఆరు సెంట్లు అనమాట. ఇలా చూపిస్తుంది ఆరు సెంట్లు, మీరు చూడొచ్చు ఆరు సెంట్లు వచ్చిందనమాట. ఓకే, మరి ఇవి యాప్ అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. స్టాప్ చేసుకోవచ్చు. ఆరు ఎకర్స్ అయిపోయింది కదా, ఎగ్జిట్ నొక్కోండి. మళ్ళీ స్టార్టింగ్ నుంచి మళ్ళీ ఇంకో మడికి వచ్చేటప్పటికి మళ్ళీ సేమ్ ఇంకొక మడి తీసుకోండి, స్టార్ట్ నొక్కోండి, మళ్ళీని లొకేషన్ ట్రాక్ అవుతుంది. మీరు నడుస్తుంటే మళ్ళీ ఇంకో ఇంకొకటి ఇంకో వేరే దానికి తీసుకోవాలన్నప్పుడు అలా ఇలా సెట్ చేసుకోవచ్చు. ఫస్ట్ గీతలాగా వస్తుంది, మీరేం భయపడకండి, అది కరెక్ట్గా తీసుకుంటుందిలే. ఫస్ట్ అలా గీత పెట్టుకొని తర్వాత అది సెట్ చేసుకుంటుంది. తర్వాత నీట్గా తిరిగేసి నీట్గా సెట్ అయిపోద్ది. అది ఏ ఆకారంలో ఉన్నా పర్లేదు, ఓన్లీ మన నడకతోనే అయిపోద్ది అనమాట. మీకు ఏ మొక్క కావాలనుకుంటే అది మధ్యలో అనమాట. ఇది చూద్దాం ఎన్ని వస్తుందో. వన్ సెంట్ ఒకటి అనమాట. కన్వర్ట్ నొక్కుతారు. సెంట్స్ ఉన్నాయి, ఎకర్స్ ఉన్నాయి, స్క్వేర్ మీటర్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, గుంటలు కూడా ఉన్నాయి. ఒక సెంట్ అనమాట. ఇట్లా లెక్కేసుకోండి మరి. ఓకే, ఇట్లా లెక్కేసుకుంటారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి.